జిల్లాలోని అన్ని పంచాయతీలలో, గ్రామాలలో పరిశుభ్రతను మెరుగుపరిచే దిశగా చెత్త సేకరణ చేయడం కోసం ఈ ఆటోలను జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పంపిణీ చేశారు. గురువారం ఉదయం స్థానిక కలెక్టరేట్ ఆవరణలో సాంఘిక సంక్షేమ శాఖ, పంచాయతీరాజ్, జిల్లా పరిషత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ఆటోల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎస్సీ గ్రామాలలో పరిశుభ్రత, శానిటేషన్ కోసం పంచాయతీలకు ఈ ఆటోలను కొనుగోలు చేసి గ్రీన్ అంబాసిడర్ల ద్వారా చెత్త సేకరణ చేయడానికి సంబంధిత పంచాయతీలకు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. భారత ప్రభుత్వం సామాజిక న్యాయశాఖ ఆధ్వర్యంలో అమలవుతున్న ప్రధానమంత్రి ఆదర్శ గ్రామ యోజన పథకం ద్వారా మన జిల్లాలో రెండు వందల ఇరవై ఒక్క గ్రామాలు ప్రధానమంత్రి ఆదర్శ గ్రామీణ యోజన పథకం కింద ఎంపిక కాబడ్డాయని తెలిపారు. ఎస్సీ గ్రామాలు ఇతర గ్రామాలలాగా అభివృద్ధిలో, సంక్షేమ పథకాల అమలులో ముందుండేలా చేయడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశమని అన్నారు. ఈ పథకం ద్వారా సెంట్రల్ గ్రాంటును మంజూరు చేస్తుందని తెలిపారు. ఎస్సీ గ్రామాలలో ప్రజల ఆరోగ్యం, చదువు, త్రాగునీరు, skill development, sanitation, digital inclusion వంటివి ఈ పథకం కింద అమలు చేస్తుందన్నారు. ఎస్సీ గ్రామాలలో శానిటేషన్, పరిశుభ్రత ఉండేలా సాంఘిక సంక్షేమ శాఖ, పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో నేడు మన జిల్లాలో ఇరవై గ్రామాలకు ఈ ఆటోలను కొనుగోలు చేసి ఆ గ్రామాలకు గ్రీన్ అంబాసిడర్ల ద్వారా చెత్త సేకరణ చేయడానికి పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా సంబంధిత అధికారులు మాట్లాడుతూ గ్రామంలో పరిశుభ్రత మరియు పర్యావరణ పరిరక్షణ కోసం సమగ్ర చర్యలు చేపడుతున్నామని అన్నారు.